ఎట్లా ఉంది మెదక్ పార్లమెంట్ గురించి చర్చ ఏం నడుస్తుంది? అంటే ఇక్కడ కూర్చున్న కాడ అడ్డకాడ ఏం మాట్లాడుతుంది?
రకరకాలుగా అంటుంటారు.
ఉమ్, రకరకాలుగా ఉంటుంది.
ఎవరికి ఎవరికి నచ్చిన పార్టీ వాళ్ళు గెలుతుందని అనుకుంటారు.
ఉమ్, అంటే మీ మీరు మీ అభిప్రాయం ఎట్లా?
మా అభిప్రాయం టీఆర్ఎస్ గెలవాలని నేను అనుకుంటాను, నా పర్సనల్ ఒపీనియన్.
ఉమ్, ఓకే, ఎందుకు why TRS అంటే ఎందుకు ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇచ్చిన హామీలకు వంద రోజుల గడువు పెట్టి వంద రోజులు దాటినాక మళ్ళా గడువు, ఇది ఎంతవరకు నమ్మడానికి?
ఉమ్, సో గడువుల మీద గడువు అడుగుతారు కాబట్టి నచ్చట్లే ఆట. సో మరి
అంటే ఒక ఛాలెంజింగ్ గా ఇప్పుడు హామీ వేరు, గ్యారెంటీ అని కొత్త పేరు పెట్టారు. గ్యారెంటీ అంటే ఏంటి? గ్యారెంటీ అంటే ఏంది?
గ్యారంటీ మనం బయట గట్టిది అన్నట్టు పక్కా గ్యారంటీ
ఇక హామీ కంటే గొప్ప గట్టిగా ఉంటుంది కదా. మరి గ్యారెంటీ కూడా గ్యారెంటీ, గ్యారెంటీకే గ్యారెంటీ లేనప్పుడు దాన్ని
అంతేనా? సో అంటే ఇప్పుడు మెదక్ పార్లమెంట్ లో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ముగ్గురు అభ్యర్థులలో బలాబలాలు ఎట్లా ఉన్నాయి?
ఎట్లా ఉన్నాయని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం?
జనరల్ గా ప్రధాన పార్టీలు
ఇప్పుడు నాకు అనిపించింది నేనే అనుకున్న పార్టీకి వెళ్తుందని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం? మిగతా వాళ్ళకి ఎట్లా ఎట్లున్నదని.
అంటే వెంకటరామరెడ్డి సెలక్షన్ రాంగ్ అని చెప్పేసి కొంతమంది అంటున్న పరిస్థితిలో దాని మీద మీ అభిప్రాయం?
అవునండి, ప్రతి ఒక్క రాగానే మిగతా పార్టీ వాళ్ళు అనుకుంటారు. టీఆర్ఎస్కి అభిమానంగా ఉన్న వాళ్ళు ఎందుకు అనుకుంటారు అట్లా?
ఎందుకంటే అంటే రైతు వ్యతిరేకి అయినే చాలా అంటే ముంపు గ్రామాల రైతులు వ్యతిరేకంగానే ఉన్నారు.
రైతు వ్యతిరేకం ఎట్లా ప్రూవ్ అయింది? ఎవరు ఎవరు
అట్లా మిగతా గ్రామాల రైతులు కూడా.
సార్, ఒక ప్రాజెక్ట్ చేయాలంటే కొందరు ముంపుకు గురవుతారు. ముంపుకు గురైన వాళ్ళకు, నిర్వాసితులకు సరైన ప్యాకేజీ లభించాలనేది జనరల్ గా అందరూ కోరుకుంటారు. ఆ ప్యాకేజీ సరిగా లభించలేదు అని ఎక్కడన్నా అంటే వీళ్ళు చేసే మిగతా వీళ్ళు చేసే కార్యక్రమాలలో ఎక్కడన్నా ఇంతకంటే ఎక్కువ బెటర్ ప్యాకేజ్ ఇచ్చి చూపించాలి వీళ్ళు, అంటే వీళ్ళు ఉన్న దగ్గరలలో.
ఓకే, సో ఆయన ఉన్నంతలో ఆయన బెటర్ గానే చేసిన అంటారు.
అదే ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆయన, ఇప్పుడు ఆయన పొలిటీషియన్ కాదు కదా.
గవర్నమెంట్ ఆఫీసర్ ఉండి
గవర్నమెంట్ పాలసీ ఎలా ఉంటే అలా వాళ్ళు చేయాల్సి వస్తుంది.
గవర్నమెంట్ ఆఫీసర్ ఉండి ఓకే గవర్నమెంట్ ఆఫీసర్ ఉండి ముఖ్యమంత్రి కాళ్ళు మొక్కడాన్ని కూడా చాలా ట్రోల్ చేసినట్టు.
వెంకటరామరెడ్డి ఇప్పుడు పర్సనల్ గా ఏం చేసేది ఉంటుంది? కాళ్ళు మొక్కడానికి ఏంది? ఇప్పుడు నువ్వు నువ్వు నాకంటే పెద్దోనివి అనుకో, సపోజ్ నువ్వు నాకు నచ్చినావు అనుకో, లక్ష మంది ముంగటైనా పర్సనల్ గా ఇంట్లో అయినా మనం కాళ్ళు మొక్కుతాం. దాని దానికి
తప్పలేదు సరే, దేశమంతా మోడీ వేవ్ నడుతుంది అన్న ఆ విషయం సరే, ఆ విషయం వదిలేసిన అయిపోయింది.
అవన్నీ మనం అట్లా లెక్క పెట్టద్దు. కాళ్ళు మొక్కితే
ఇప్పుడు దేశం మొత్తం మోడీ హవా నడుస్తుంది, మోడీ వేవ్ నడుస్తుంది, బీజేపీ గెలిచే
మోడీ కొన్ని రోజులు కొందరు హవా నడుస్తుంది, అది ఎల్లకాలం ఉంటుంది హవా. అట్లా వాన
ఇప్పుడు కొత్తగా తెలంగాణలో బీజేపీ మోడీ హవా నడుస్తుంది అంటారు కదా.
మోడీ హవా అంతా ఇక్కడ ఏముండదు, కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ ఉంటది. ప్రస్తుతానికి ఏదో పార్లమెంట్ ఎలక్షన్లు కాబట్టి మోడీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఏదో చూపిస్తుంటారు, కానీ జరుగుతుంది అట్లా.
ఇక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది పోటీ
ఇక్కడ ఇక్కడ మెదక్ పార్లమెంట్ వరకు.
మెదక్ పార్లమెంట్ వరకు. ఓకే.